శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. మీకు ఒక మంచి విషయం తెలియజేయాలి. అదేంటంటే మే నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. అయితే మనకి ఇక్కడ ఏంటంటే మెయిన్గా మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు మే ఒకటో తారీఖున. ప్రవేశించినటువంటి రోజు నుండి పన్నెండు రోజులు మనకు నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఇది మధ్యప్రదేశ్ ఓంకారేశ్వర టెంపుల్. ఇది మనకు చూసినట్టయితే జ్యోతిర్లింగ క్షేత్రం, చాలా మహిమకలుగా మహిమలు గల టెంపుల్ అండి. అసలు జీవితంలో ఒక్కసారైనా ఓంకారేశ్వరుణ్ణి దర్శించుకోవాలి, ఇది తథ్యం అండి. నిజంగా అలాంటి టైము మనకు వచ్చేసింది. కొందరు ఇప్పుడు ఈ ఒక నర్మదా నది పుష్కరానికి వెళ్ళలేనటువంటి వారికి నేను ఒక అద్భుతమైనటువంటి అవకాశం, మూడు అవకాశాలు కల్పిస్తున్నాను. ఒకటి శని హోమం జరిపిస్తాను, అదే రోజున పుష్కర కాలంలో శని హోమం జరిపిస్తాను. రెండోది పద్దెనిమిది బీజాక్షరాలు మీ యొక్క జన్మ జాతకాన్ని, జన్మ కుండలిని బట్టి మన దగ్గర ఉన్నటువంటి పండితులు బీజాక్షరాలు తయారు చేసి అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాల మీద లిఖించి వాటిని నర్మదా నది పుష్కర జలంలో అవి నిమజ్జనం చేస్తారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేస్తున్నాం అండి. ఇప్పుడు కొత్త కాదు మనం చేసేది. పోయిన సంవత్సరం మనకు మేషరాశిలోకి ఈ యొక్క గురుడు ప్రవేశించినప్పుడు మనం ఏం చేశామండి? గంగానది పుష్కరాలు మనం చేసుకుంటాం. ఇప్పుడు నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఇది కేవలం లక్ష్మీ కటాక్షం కోసము, లక్ష్మీ వరసిద్ధి కోసమే ఈ యొక్క నర్మదా నది పుష్కరాలు. అది ఆ యొక్క మనకు ఉన్నటువంటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం, ఆ యొక్క స్వామివారి అనుగ్రహం పొందడానికి నిజంగా ఇది ఎన్నో జన్మల పుణ్యఫలం అండి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది ఆ రోజు ఆ పుష్కర సమయంలో స్వామివారిని దర్శించుకొని మీ పేరు మీద మనం గోత్రనామాలు మనం ఉచ్చరించుకుంటూ ఆ బీజాక్షరాలు దాంట్లో నదిలో కలిపేసి తర్వాత వాటికి సంబంధించిన గంగ గంగాజలము అంటే ఈ యొక్క నర్మదా నది పవిత్ర జలము, ఆ పవిత్ర జలాన్ని కూడా మీకు నేను పంపించడం జరుగుతుంది. అదేవిధంగా అదే రోజు మన నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తాను. ఒకే మనకు మూడు అవకాశాలు మీకు కల్పిస్తున్నానండి తప్పకుండా. కాబట్టి ఇదివరకు శని హోమం జరిపించుకున్నటువంటి వారు కూడా మళ్ళీ చేయించుకోండి. ఇది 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 మంచిదండి, చాలా అద్భుతమైంది. ఇటు ఎందుకైనా మనము పుష్కర నదీ జలం వస్తుంది, బీజాక్షరాలు కలుపుతున్నాం, అదేవిధంగా మళ్ళీ ఒకసారి శని హోమం జరిపించుకుంటున్నాం. అది ఒక టైము పుష్కర సమయంలో శని హోమం జరిపించుకోవడం, పుష్కర కాలమానంలో శని హోమం జరిపించుకోవడం, శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చి ఉండడం, ఇది నిజంగా భగవంతుడి యొక్క కృపనేనండి. మనం బాగుపడడానికి ఇది ఒక అవకాశంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.